కష్టాలకు ఎదురీది పంటలు సాగు చేసిన రైతులను దంచి కొడుతున్న వానలు నట్టేట ముంచేశాయి. నోటికాడి బుక్క నీటి పాలైపోవడంతో దిగులుతో తలలు పట్టుకున్నారు రైతులు. మరొక వైపు తడిసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు రైతులు.
అకాల వర్ష బీభత్సంతో వరి పంటకు ఊహించని విధంగా నష్టం వాటిల్లింది. వరంగల్, ములుగు, మహబూబాబాద్, భూపాలపల్లి, జనగామ జిల్లాల్లో వరి పంట మొత్తం వర్షార్పణమైంది. ఇప్పటికే కోతలు పూర్తయి చాలా ప్రాంతాల్లో ధాన్యం ఆరబోసుకుని అమ్ముకోవడానికి ఎదురుచూస్తున్నారు. వానల్నుంచి పంటను కాపాడుకోవడం కోసం పడరాని పాట్లు పడుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఉంది. అయితే ఆరబోసిన ధాన్యం తడవడంతో ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. ప్రభుత్వం క్షేత్రస్థాయి పరిశీలన చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
ఈ ఐకేపీ కేంద్రాలలో రైతులు ఒడ్లు పోసి 15 రోజులు, నెల రోజులు నిల్వ ఉండకుండా, వాళ్ళ అవస్థలు పడకుండా డైరెక్ట్గా రైతు మిల్లుకు తీసుకొని వెళ్ళి ఆ మిల్లు దగ్గరనే కాటా పెట్టుకొని ఆ డబ్బులు చిట్టేదో ఇచ్చే రైతుకి వాళ్ళ ఈ ఇక్కడ ఐకేపీ కేంద్రాలలో ఈ నిరీక్షణ అనే సమయం ఉండదు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
మరోవైపు సిరిసిల్ల జిల్లాలో వరిధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని వేములవాడ అర్బన్ మండలం అనుపురం ప్రధాన రహదారిపై రైతులు ఆందోళనకు దిగారు. వర్షానికి ధాన్యం తడిసి ముద్దైంది. 15 రోజులు గడుస్తున్నా లారీలు రావట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు లారీలను పంపించాలని రైతులు డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే రైతులు ఇబ్బంది పడుతున్నారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి.